ఒక వ్యక్తికి ఒక హైదరాబాద్ ఎగ్జాంపుల్ మాట్లాడుకుందాం. హైదరాబాద్లో ఒక ఇల్లు ఉందనుకుందాం, తర్వాత ఏ మహబూబ్ నగరో లేదంటే ఏ జడ్చర్లో ఇల్లు ఉందనుకుందాం, రెండు ఇల్లు అనుకుందాం.
ఓకే,
ఆ ఇంట్లో ఉన్నప్పుడు బాగుంటుంది, ఇక్కడ ఉన్నప్పుడు బాగుండకపోవడం కొంతమందికి జరుగుతూ ఉంటుంది. అంటే వాస్తుపరంగా ఇక్కడ బా సొంత ఇల్లులు ఉన్నా కానీ ఆ ఇల్లు బాగుండి ఈ ఇల్లు బాగుండకుండా వాళ్ళని ఎలా దాన్ని కన్సిడర్ చేయాలంటారు? వాస్తుపరంగా దాన్ని ఎలా చూడాలంటారు?
అంటే సాయిరామ్ సాయిరామ్. ఇప్పుడు మీరు అన్నట్టు మనకి ఏదైనా ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఒక వంద కిలోమీటర్ దూరంలో అక్కడ ఒక నివాసం గత ఒక యాభై సంవత్సరాలుగా అక్కడ ఉన్నాము. ఇప్పుడు పిల్లలు అభివృద్ధిలో వచ్చారు, ఇప్పుడు హైదరాబాద్ సిటీ అనుకుందాం, ఇక్కడ వచ్చి ఒక ఇల్లు కట్టుకుంటున్నారు. కొంతమంది ఏంటంటే అపార్ట్మెంట్ కల్చర్లో కొనుక్కుంటారు. ఒక నలభై ప్లాట్లు కలిసి ఒక సముదాయం ఉంటుంది అపార్ట్మెంట్ కల్చర్లో. లేదంటే కొంతమంది ఏం చేస్తారంటే వంద రెండు వందల గజాల్లో ఒక స్థలం తీసుకొని ఈస్ట్ వెస్ట్ సౌత్ నార్త్ ఏదైనా కావచ్చు ఒక స్థలం. ఇక్కడ వచ్చేసి వాళ్ళు ఏంటంటే పిల్లల కోసం ఇక్కడ ఒక ఇల్లు మంచిగా కట్టుకుంటారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటంటే పిల్లలకు మంచి సర్వీస్ చేయొచ్చు, అంతే కదా, అందరు కలిసి మనిషి ఉండొచ్చు అనే సమయం ఏదో ఒకటి వాళ్ళ కోరిక ఉంటుంది. అయితే ఇక్కడ వాస్తు వాళ్లకు ఎలా చూసుకోవాలనేది మనం చూద్దామమ్మా. మనం ఒక ఊళ్ళో ఉండి చక్కగా పిల్లల్ని చదివించి చదివించి వాళ్లకు మంచి ఉద్యోగాలు వచ్చి అంతా బాగుంది. కానీ ఇక్కడ వచ్చి ఒక ఇల్లు కట్టుకుంటున్నాం అనుకోండి, సొంతంగా ఒక ఒక గృహ నిర్మాణం స్టార్ట్ చేసాం. ఎప్పుడైతే స్టార్ట్ చేసినప్పుడు ఆటంకాల మీద ఆటంకాలు, అంటే అనుకోని సంఘటనలు, అనారోగ్య సమస్యలు ఇలాంటివి వస్తున్నాయంటే అప్పుడు మనం అర్థం చేసుకోవాలి, ఏ ఇక్కడ మనకి ఎలాంటి ఇబ్బందులు జరగలేదు.
జరుగుతుంది
ఉదాహరణ జడ్చర్ల కావచ్చు, గద్వాల కావచ్చు, కర్నూలు కావచ్చు అండి. ఇక్కడ మనకు మంచిగానే ఉన్నాము.
ఎక్కడైనా అనుకున్నాం.
కానీ హైదరాబాద్ సిటీలో ఒక ఇల్లు కట్టుకుంటున్నాము అంటే ఎప్పుడు లేని సమస్య ఇప్పుడు ఎందుకు వచ్చిందని ఒక్కసారి మనం ఆలోచన చెయ్యాలి. అప్పుడు తెలిపొస్తుంది తెలుస్తుంది. గృహం ఏంటిదంటే కొన్ని హింట్స్ ఇస్తుందమ్మా. బోరు వేసేటట్టు బోరు పడకపోవడము, బోరు వేసేటప్పుడు నీళ్లు రాకపోవడం, ఒక నష్టాన్ని చూపించడము, లేదంటే ఏదో ఒకటి ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, అంటే బాగా వరదలు వానలు వచ్చేసి పనులన్నీ బ్రేక్ ఉండిపోవడము, అదేవిధంగా కొంతమంది అంటే డబ్బు ఉండి పనులు రాకపోవడము, వాళ్ళు వచ్చే మూమెంట్లో ఇంట్లో వాళ్ళకి ఏదో అనారోగ్య సమస్యలు, అంటే సడన్గా ఎన్నడి లేనిది చిన్న ఆరోగ్యం బాగాలేదని హాస్పిటల్ ఏదో క్యాన్సర్ అని తేలడము, చూడండి ఇలాంటి కొన్ని కొన్ని వస్తున్నప్పుడు ఆ గృహము మనకు నివాసయోగ్యము కాదు అని మనం నిర్ధారణ చేసుకోవాల్సిందేనండి.
ఓకే. ఓ
ఎందుకంటే నష్టాలని చూపించే ఇల్లు రాబోయే రోజుల్లో ఇంకా నష్టాలని చూపిస్తుంటుంది.
చూపిస్తుంది.
అయితే మేము ఇలాంటి గృహాలు చూసినప్పుడు ఆ దోషాన్ని ఎక్కడ ఉంది, ఆ దోషాన్ని ఎక్కడ ఉంది, ఎలా కంట్రోల్ చేయాలనేది నేను చెప్తుంటాను. చాలామంది ఏంటంటే ఇది అమ్మేసుకొని మేము వెళ్ళిపోతామంటారు. కానీ వాస్తు దోషాలతో మనం ఒక నిర్మాణం కట్టడి చేసేసి సగం మధ్యలో కానీ పూర్తిగా చేసి అది అమ్మేసుకొని ఈ బాధలు భరించలేమని మనం అమ్మేసి వెళ్ళిపోయి ఇంకోటి కొనుక్కుంటామమ్మా. కానీ వచ్చి కొనుక్కునే వాళ్ళు కూడా బాగుండాలని కదా ఒక మంచి ఆలోచన ఆలోచన అందరికీ ఉండాలి. అందుకని ఈ మధ్య కాలంలో నేను చూశానమ్మా, వాళ్ళు వేరే ఊళ్ళో ఉంటారు, పిల్లల కోసం ఇక్కడ ఒక ఇల్లు అంటే ఒక స్థలం తీసుకున్నారు, దక్షిణం స్థలము. ఇక్కడ గృహ నిర్మాణం స్టార్ట్ చేశారు. త్రీ ఇయర్స్ అయింది, మూడు సంవత్సరాల వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడ్డారు, ఎన్నో మామూలుగా కాదు, భయంకరమైన అనారోగ్య సమస్యలు, హాస్పిటల్లో కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నారు. ఇవన్నీ చూస్తే ఆ ఇంటికి పోయి నేను చూసినప్పుడు దక్షిణం ప్లేస్ ఉన్నది. వాళ్ళు ఏం చేశారు, ఉత్తర భాగం మొత్తం కన్స్ట్రక్షన్ చేశారు, దక్షిణ భాగం మొత్తం పార్కింగ్ ఇచ్చారు. అప్పుడు vastu బ్యాలెన్స్ అయింది. దక్షిణ భాగంలో మనకు కన్స్ట్రక్షన్ బరువు ఉండాలి, ఉత్తర భాగంలో ఓపెన్ ఉండాలి. ఆ ప్లానింగ్ వాస్తుకు అనుకూలంగా లేదు. కానీ ఎన్నో అనారోగ్య సమస్యలు, ఎన్నో టెన్షన్లు, ఎన్నో మానసికమైన బాధలతో అలసిపోయారు వాళ్ళు, అలసిపోయారు. నేను చెప్తాను, ఇలాంటి గృహాలకు కూడా నేను అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేసేస్తాను. మనకు నచ్చలేదు అయినా కూడా మనం అష్టదిగ్బంధన చేసుకుని అమ్ముకుంటే మంచి ఫలితాలు. ఎందుకు అంటే ఎదుటి వ్యక్తి కూడా బాగుండాలని మనం కోరుకోవాలి కదమ్మా.